టయానికి రెడీ అయిపోతాం. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే సంటిబిడ్డ సార్ని ప్యాక్ చేస్తున్నారు. అత్తబాటి ఈ వీడియో అన్నీ చెప్తున్నాను అనుకోకండి, ఈ క్లిప్ అయితే అంతకుముందు వీడియోలో మిస్ అయింది, అందుకు దీంట్లో యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఆ రోజు నైట్ నేను వీడియో తీసాను, ఇది మార్నింగ్ పెళ్ళి కొడుకుని చేసే టైంకి అందరూ వస్తారు, అప్పుడు ఇచ్చేయచ్చు అనేసి అందరికీ గిఫ్ట్ల కింద సార్ కూడా వెళ్ళిపోద్ది అనేసి ముందు నైట్ ప్యాక్ చేసాం. తర్వాత నెక్స్ట్ డే రోజు అనమాట పెళ్ళి కొడుకు స్టార్ట్ చేయడం అవన్నీ ఈవెంట్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ వ్లాగ్ పెడుతున్నాను అనమాట. మా బావగారు అబ్బాయి వెంకట నరేంద్ర పెళ్ళి కొడుకు చేసే వేడుకలు అనమాట అండి ఇవన్నీ. అంటే మంగళ స్నానాలు అవి చేస్తున్నారు, సింపుల్గా చేస్తున్నారంటే 5 డేస్ పైన ముందు వచ్చింది పెళ్ళి కొడుకుని చేయడం, అందుకు ఫస్ట్ రోజు అనమాట ఇది. ఇంకా నార్మల్గా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి సరదాగా చేస్తున్నారు అనమాట. అది అసలు ఈవెంట్ అయితే పెళ్ళి రోజు ముందు రోజు చేశారు, చాలా గ్రాండ్గానది. మేమైతే గ్రూప్ ఫోటో దిగేస్తాం అనమాట. వీళ్ళు మా బావగారు ఫ్రెండ్ కూతుళ్ళు, మా తోటికోడలు. వీళ్ళ నాన్నగారు కూడా మా బావగారు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. చుట్టాల కన్నా ఎక్కువ ఫ్రెండ్స్ బాగా ఇదిగా ఉంటారు కదా. మేము అప్పుడప్పుడు ఇలాంటి టైంలో మేము కనిపిస్తాము, కానీ ప్రతిదాని వెనకాల వాళ్ళు బాగా క్లోజ్గా ఉంటారు, అన్ని విషయాల్లో తోడుగాను ఒకరికొకరు హెల్ప్గా ఉంటారనమాట. అలాగే మా బావగారి పిల్లలు కూడా వాళ్ళని అక్క అని వాళ్ళని వదలరు, ఆడపిల్లలు లేరు కాబట్టి వాళ్ళకైతే మగ పిల్లలు లేరు. ఇప్పుడు మా కోడలు గారు ఎంట్రీ అయ్యారనమాట, పెద్ద కోడలు పెద్ద కొడుకు అనమాట. మామూలుగా అయితే యాక్చువల్గా తినే దగ్గరుండి అన్ని పనులు చూసుకుని చేసుకోవాలి. అయితే తనకు చంటి పాప ఉండటం గురించి టైంకి తను వచ్చి అలా కనిపించి ఉండేదనమాట. 3 మంత్స్ బేబీగా ఉంది కదా పాప, వీళ్ళ పాప అనమాట. తిను పెద్ద కొడుకు పెద్ద కోడలు అనమాట. మా రెండో బావగారికి ముగ్గురు అబ్బాయిలు. ఇప్పుడు రెండో అబ్బాయి, ఇంకో నెక్స్ట్ అబ్బాయి ఉన్నాడు ఇంక పెళ్ళికి. ఈ వీడియో నెక్స్ట్ అనమాట. చిన్న ఆయన ఈయన జర్మనీలో చేస్తాడు, జాబ్ చేస్తాడు. ఈ నెక్స్ట్ పెళ్ళి అయిందనమాట. తను మా పెద్ద అబ్బాయి వాళ్ళ బామ్మర్ది.
ఇద్దరు కలిపి పూసేస్తున్నారు పసుపు అదిని. నేను ఈ వీడియో అయితే పెట్టను అనుకున్నాను నా ఛానల్లో అయితే. మా బావగారు అబ్బాయి పెట్టు పిన్ని నీ ఛానల్లో వీడియో పెట్టు, మేము కూడా అప్పుడప్పుడు చూసుకోవడానికి ఉంటుంది, మెమొరబుల్గా అన్నాడు. సరే అని నేను కూడా వీడియో తీస్తాను కాబట్టి పోస్ట్ చేస్తున్నాను. ఈ లోపల మా మనవరాలు ఎంట్రీ ఇచ్చారనమాట. బాబాయికి నేను కూడా వచ్చేసాను, పసుపు రాస్తానని వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది. వాళ్ళందరూ కలిపి గ్రూప్ ఫోటో తీసుకున్నారు. పెద్ద ఆయన వాళ్ళ వైఫ్, వాళ్ళ పాప, అలాగే మా బావగారు, మా తోటికోడలు, చిన్న ఆయన అనమాట. ఇది వాళ్ళ ఫ్యామిలీ. మా రెండో బావగారు బంగారు రాజు గారు వాళ్ళ అబ్బాయి వెంకట నరేంద్ర అనమాట, పెళ్ళికొడుకు. ఇలా ఒక్కొక్కరు ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. నేను అయితే వీడియో అది తీసాను, కానీ నాకు సండే మూల ప్రేయర్ టైం అవుతుందని నేను హడావుడిగా పెళ్ళికొడుకుని చేసే టైం కూడా నేను వెళ్ళిపోయాను. కొద్దిసేపు, ఎంతోసేపు లేను. నేను మా పెద్ద తోటి కోడలు, ఇంకా లాస్ట్ తను కూడా ఆ ఊరు నుంచి వచ్చింది ఆ టైంకి. ఇంకా ఆ టైంకి వచ్చిన వారందరూ కూడా ఒక్కొక్కళ్ళు పసుపు రాసి మరి మంగళ స్నానాల కార్యక్రమాలు జరిగించారనమాట. మేము మా తోటికోడళ్ళు నలుగురు కలిపి గ్రూప్ ఫోటో దిగాము. ఇలా అందరం కలిసి అందరితో ఒక్కొక్కరు ఫొటోస్ దిగామన్నమాట, మెమొరబుల్గా ఉంటుంది అనేసి. పాపను మెత్తుకుని వాళ్ళ అన్నయ్య కూడా పక్కన ఫోటో దిగారు. ఇంక ఈ లోపల స్నానాల కార్యక్రమం మొదలుపెట్టారు మా తోటికోడళ్ళు ఇద్దరు కలిపి. ఈయన మా రెండో బావగారు, వాళ్ళ పెళ్ళికొడుకు అమ్మ నాన్న అనమాట. వెనకమాల మా బావగారు అబ్బాయిలు ఇద్దరు, అన్నదమ్ములు ఇద్దరు కలిపి జల్లెడ పట్టుకున్నారు. వీళ్ళని వాటర్ పోస్తున్నారు. ఇవన్నీ ఏదో సరదాగా అన్నట్టు ఉంటాయి నేను వీడియో తీశాను. దాని గురించి ఇంకా వీడియో అప్లోడ్ చేయమన్నారని నేను కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇద్దరు అన్నగారులు తమ్ముడు కలిపి బిందెలతో పోస్తున్నారు. అసలు గ్రాండ్గా అయితే మంగళ స్నానాలు వేరే రోజు పెట్టుకున్నారనమాట ఫ్రెండ్స్ అందరితో కలిసి. ఇది నార్మల్గా చేయించుతున్నాం అనమాట, చేయించారు వాళ్ళందరూ కలిపి. నాకైతే ఒక పక్కన ప్రేయర్ టైం అయిపోతుంది, సండే వచ్చింది, అందుకనేసి నేను ఈ ప్రోగ్రామ్ అయిపోయాక నేను వెళ్ళిపోయాను అనమాట. స్టార్టింగ్ పెళ్ళి కొడుకుని చేసిన తర్వాత కొంచెంసేపు కూర్చోబెట్టారు, ఒక 10 నిమిషాలు ఉన్నాక నేను వాటి బాయ్ చెప్పేసి నేను సండే అవ్వడం వల్ల వెళ్ళిపోయాను ప్రేయర్కి. వీళ్ళ రత్న సదా వాళ్ళు కూడా ఎందుకంటే మార్నింగ్ పెద్ద టైం లేదు, హడావుడి అయిపోయింది అందరూను. ఉన్న కొంతసేపు అలా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళతోనూ. ఓ పక్క ఏంటంటే చలికాలం కాబట్టి చలి, తోడపిల్లి కొడుకు అయితే శుభ్రంగా వణికిపోయాడు నీళ్ళకి, చన్నీళ్ళకి. ఇంకా పెళ్ళి కొడుకుని చేసే టైం అయిపోయింది. ఇంకా మా బావగారు అమ్మాయి అయితే తను బొట్టు పెడుతుంది. తిన మా చిన్న తోటికోడలు, తను కూడా అందరికీ బొట్టు పెట్టడం జరిగింది. తిన రత్న అయితే పారాణి అది పెడుతుంది. ఇంకా ఒక్కొక్కళ్ళు చుట్టాలు రావడం మొదలుపెట్టారనమాట. ఒక 150 మందికి ఈయన పిలుచుకున్నారు అలాగా. అయితే వాళ్ళందరూ వచ్చేసరికి నేను లేను, అందుకని వాళ్ళందరూ వీడియో మిస్ అయ్యాను అనమాట. నేను ప్రేయర్కి వెళ్ళి వచ్చేసరికి చాలామంది వెళ్ళిపోయారు. ఒక్కొక్కళ్ళు అక్షింతలు వేస్తూ ఉన్నారు. తను మా బావగారు అమ్మాయి, తను మావయ్యని చేశారు, తన అల్లుడు. వీళ్ళు వచ్చేసి కింద వాళ్ళ ఇంట్లోనే రెంట్కుంటారు, ధనలక్ష్మి గారు వాళ్ళు. ఒక పక్కన చుట్టాలు కూడా అవుతారు. ఇంటికి వచ్చాక, రెంట్కి వచ్చాక తెలిసింది చుట్టాలని. తిన మా తోటికోడలు, మా మరిది గారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేయడం స్టార్ట్ చేశారనమాట. మాకు తోడపిల్లి కొడుకు అయితే బాగా నచ్చాడు, బొడ్డాడు. పెళ్ళి కొడుకు అన్నయ్య వదిన కూడా వాళ్ళు కూడా వచ్చారు. ఈవిడ మా ఆడపడుచు అవుతుంది అనమాట, మా మామగారు తమ్ముడు కూతురు అనమాట. తర్వాత తిను మా తోటికోడలు, మా పెద్ద తోటికోడలు ఇద్దరు కలిపేశారు. ఈయన మా బావగారికి ఫ్రెండ్ అనుకుంటా. తోడపిల్లి కొడుక్కి పారాణి పెడుతున్నారు. ఇలా నేను కొంతమందిని అయితే నేను కవర్ చేశాను. తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇంకా ప్రేయర్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది అనేసి నేను వెళ్ళిపోయాను సండే కావడంతో. తినైతే శాంతి, మా తోటికోడలికి చుట్టాలు వీళ్ళు. అయితే మేము వెళ్తా వస్తూ ఉంటాంలో పెళ్ళిలోనే బాగా కలిసి బాగా అలవాటు అయిపోయామన్నమాట, బాగా క్లోజ్గా ఉండటం. అలాగే నా ఛానల్ కూడా చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం, బాగుంటుంది అని అన్నారు. నేను ఇంకా మా అబ్బాయితో చెప్తున్నాను టైం అయిపోయింది, నేను ప్రేయర్కి వెళ్తాను అనేసి ఇంకా మెదలకుండా వెళ్ళిపోయాను. వీళ్ళు కూడా మా తోటికోడలికి బాగా క్లోజ్ అనమాట. వీడు తరుణ్ అనేసి ఏ పని ఉందన్నా ఇలా చేయాలి అంటే టక్కున వచ్చేస్తాడనమాట. ఉన్న పళంగాను అంత క్లోజ్, అంత బాగా ఉంటాడు. వెళ్తున్నాను, నాకు పని ఉంది, మళ్ళీ వస్తాను అనేసరికి ఇలా ఫోటో తీయమంటే నేను అంతకుముందు తీస్తున్నాను అనమాట వీడియో. వాళ్ళు నవ్వుకుంటున్నాడు మా అబ్బాయి, మా పిన్ని ఉంది కదా కెమెరామెన్ ఎందుకని వాళ్ళ అమ్మగారు. ఈ మా అబ్బాయి బీరువాలో ఏదో చదువుతున్నాడు అనమాట, క్యాషియర్ అనమాట వీడే.
ఇంకా మేము ప్రేయర్ నుంచి వచ్చాక ఈ వీడియో తీసాను అనమాట. సరదాగా అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము, నెక్స్ట్ పెళ్ళికి ఎలా చేయాలి ఏంటి అనేసి. అందరికీ సెటైర్లు వేసుకుంటున్నాం అనమాట. క్యాషియర్ అని వాళ్ళ అన్నయ్య అడుగుతున్నాడు దేనికి అమౌంట్ ఇవ్వాలని, అవన్నీ లెక్క చూసుకోమని చెప్తున్నా. ఈ లోపల మళ్ళీ మా మధ్యలోకి వంట అమ్మాయి వచ్చింది, వంట లెక్క అనమాట. అలా చెయ్యాలి ఇలా చేయాలి, వంటలు నన్నే పట్టించుకోవట్లేదు ఎవరు అంటుంది. మమ్మల్ని అది ఇవ్వలేదు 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 అని మేము అడుగుతుంటే నన్నే ఎవరు పట్టించుకోలేదు, నేనే కాఫీ తాగలేదు టీ తాగలేదు ఇప్పటికీ వద్దని లేచాను అంటుంది. వచ్చిన వాళ్ళు అంటున్నారు నువ్వు ఇవ్వకపోతే మేము ఆర్డర్ పెట్టుకుంటామనేసి, కాఫీ టీలు కూడా ఆర్డర్ పెట్టుకుంటామన్నారు. వీళ్ళు పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు తరపు వాళ్ళు అనమాట. ఏమేమి ఐటమ్స్ చేయాలి ఎలా చేయాలి అని మాట్లాడుకోవడానికి వచ్చారు ముందు రోజు. తర్వాత రోజు కూడా మేము కొంతసేపు రెండో రోజు పెళ్ళి కొడుకుని చేసే రోజు అనమాట. పొద్దున్న మాటలు మేము టిఫిన్ల గురించి ఆ సెక్షన్ గురించి మాట్లాడుకుంటుంటే ఏమేమి చేయాలనేది నవ్వుకున్నాం. నెక్స్ట్ డే వీళ్ళు చేశారనమాట రత్న సుధాను పెళ్ళికొడుకుని. కొన్ని మేము ఫొటోస్ అయితే దిగామన్నమాట. అంటే 5 రోజులు వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కో రోజు చేశారు కొంతమంది. అన్నీ నేను వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు ఆ తర్వాత రోజు. ఇవి నెక్స్ట్ డే అనమాట. రెండో రోజు పెళ్ళికొడుకుని చేసిన ఫొటోస్ అనమాట ఇవి. రెండో రోజు వాళ్ళు చేశారు. ఆ రోజు ఫోటోగ్రాఫర్ని రమ్మని పిలిచారు. అయితే తనకి ఏదో పని ఉండి కుదరలేదు, రాలేను అని చెప్పాడు. ఇంకా నేనే వీడియోస్ ఫొటోస్ తీసాను అనమాట రెండో రోజు అయితేని. ఇంకా చాలా వీడియోస్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా పెడతానండి, వేరే వీడియోలో ఉన్నాయి. ఈ లోపల మా మనవరాలు ఆడుకుంటానికి వచ్చేసాను. మధ్య మధ్యలో మా మనవరాలు కూడా చెప్తుంది నా ఛానల్ని, మా నాన్నమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అందరికీ thank you, bye bye.